A hi guys, welcome to our channel Ashok Gaddam. So after long back మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాం అనమాట. స్పెషల్ ఏంటి అంటారా? స్పెషల్ ఏం లేదు, లాంగ్ వీకెండ్ దొరికింది, వర్క్ ఫ్రమ్ హోమ్ హాలిడేస్ దొరికాయి. సో ఫ్రెండ్ మ్యారేజ్ ఉన్నది, సో అన్నీ కవర్ చేసుకుంటున్నాం అనమాట. యా, ఈరోజు మొత్తం లగేజ్ అంతా సెట్ చేసేసుకున్నాను. బ్యాక్ సైడ్ ట్రావెలింగ్ బ్యాగ్ పెట్టుకున్నా. సో ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ నుంచి మనకి టూ నైంటీ కిలోమీటర్స్ ఉందండి. ఇక్కడ నుంచి మనకి టూ నైంటీ కిలోమీటర్స్ ఉంది. డైరెక్ట్ స్వామి సార్ జై శ్రీరామ్. సో డైరెక్ట్ మనం తాడపత్రికి హైవేలో వెళ్ళొచ్చు, అనంతపూర్ రోడ్డు మీద కావాలంటే. హెబ్బాల్ దగ్గరకు వచ్చేసాం. హెబ్బాల్ లేక్.
ఇక్కడ చూడండి, బస్సు బ్రేక్ డౌన్ అయింది.
అవునవును,
మనం స్ట్రైట్ వెళ్తేనక అనంతపూర్ మీద తాడపత్రికి హైవేలో వెళ్తాం అనమాట. అలా కాకోకుండా మనము ఫస్ట్ పుట్టపర్తికి వెళ్తున్నాము.
కరెక్టే.
ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటాము. పుట్టపర్తి వెళ్ళి పుట్టపర్తి నుంచి మళ్ళీ ధర్మవరం వెళ్తాము.
అవునవును,
ధర్మవరం మీదుగా నాయనపల్లి క్రాస్ అట్లా వెళ్ళేసి తాడపత్రికి వెళ్తాం అనమాట.
నిజమేలే అదైతే నాకు.
మనం పుట్టపర్తి ఎంట్రన్స్లోకి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటానగా ఇప్పుడు మనకు ఎదురుగా ఒకటి ఆర్కిటెక్చర్ది ఇది కనిపిస్తుంది కదా.
కరెక్టేలే. ఆ,
సో ఎంట్రన్స్ టైపు ఇది పుట్టపర్తి పుట్టపర్తి ఎంట్రన్స్ అనమాట.
ఆ, ఆ, ఆ.
ఇది Sathya Sai institute, medical institute. So ఇప్పుడు మనము ఈ మొత్తం ఒకటే లైన్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ సత్యసాయికి సంబంధించినటువంటి మొత్తం బిల్డింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో. సో కాలేజెస్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, లేదంటే నాకు వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకా ఈ ప్రశాంతి నిలయం అంటారు కదా, అది ఇంకా ముందర ఉంది. సో ఇక్కడ అన్నీ మొత్తం చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళటం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను. సో కొద్దిగా టైం తక్కువగా ఉంది, అందుకనేసేసి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను నేను.
తప్పదు బాబా, అన్నీ చూడాల.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే ప్రశాంతి నిలయము. ఇక్కడికి వెళ్ళడానికి టైమింగ్స్ ఉన్నాయి. నాకు టైము ఆల్మోస్ట్ అయిపోతుంది అనేసి నేను ఇంకా వెళ్ళలేదన్నమాట.
బట్టలు
అక్కడ నుంచి మొత్తము పుట్టపర్తి టౌన్ అంతా తిరిగేసేసి ఇక్కడ చిత్రావతి నది బ్రిడ్జి ఉంది కదా రైట్ సైడ్లో, ఆ బ్రిడ్జి మీదుగా వెళ్తున్నాను అనమాట. రైట్ సైడ్లో బ్రిడ్జి అవతల సైడ్ బోటింగ్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అంటే బోటింగ్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ అనేది జరుగుతూ ఉన్నాయి.
చూడాల, ప్రశాంతంగా చూడాల.
సో ఫుల్ స్మెల్ వస్తుంది, మొత్తము వేస్టేజ్ అంతా అక్కడే పడేశారు ఆ చిత్ర చిత్రావతి నదిలోనే.
ఇప్పటికైతే చూసినాను వచ్చినాను, లోపలికి వచ్చినానులే ఇప్పటికైతే నాకు.
ఇక్కడ నుంచి మనము కర్ణాటక నాగేపల్లి అనే ఊరు మీద నుంచి బుక్కపట్నం మీదుగా మనం తాడిపత్రికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట.
ఈ చెరువు ఉంది కదా, చెరువు పుట్టపర్తి దగ్గర ఏదో చెరువు ఉంది కదా పెద్దది,
లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఆ చిత్రావతి నది యొక్క నది వాటర్ ఇక్కడికి వస్తాయన్నమాట. దీన్ని బుక్కపట్నం లేక్ అంటారు. ఇది వచ్చేసి చిత్రావతి నది వాటర్ అంతా ఇక్కడ నుంచి మనకు ధర్మవరం వెళ్తాయి.
ఆ చెరువు వెంబడి వస్తాను. ఆ చెరువు దాటి ధర్మవరంకి రావాలి.
ధర్మవరం నుంచి మనకు కొండాపురం, కొండాపురం మీదుగా మళ్ళీ గండికోట ఉంది కదా, అక్కడికి వెళ్తాయి అన్నమాట ఈ వాటర్ అన్ని. మనం ఇక్కడ ముందర సర్కిల్ కనిపిస్తుంది కదా, ఈ సర్కిల్లోంచి రైట్ తీసుకుంటే ధర్మవరం వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి ధర్మవరం ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది, ఇరవై ఎనిమిది కిలోమీటర్స్ ఉంది.
ఇక్కడ నుంచి రైడ్ తీసుకోవాలి.
మనమైతే ఇప్పుడు ధర్మవరం వచ్చేసాము. ఇప్పుడు ధర్మవరము లాస్ట్లో వెళ్తున్నాము ఇప్పుడు మనము.
యా టూ నైన్టీన్ టైము బత్తలపల్లికి రీచ్ అయ్యాము. సో ఇదే కదా వైద్య నాకు బత్తలపల్లి. బత్తలపల్లి ఫేమస్ దేనికంటే R D T hospital, rural development trust అంటారు అనమాట. ఫాదర్ ఫెర్రస్ ఆయన పేరు అనుకుంటున్నాను. ఆయన అనంతపూర్ డిస్టిక్లో చాలా సేవా కార్యక్రమాలు చేశాడు అనమాట. సో అతని ద్వారా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఫెర్రర్ హాస్పిటల్, చాలామందికి హౌసెస్ కట్టించాడు. ప్లస్ చాలామందికి ఉచితంగా వైద్యం ఇప్పిస్తున్నాడు.
సో ఒక మంచి అనంతపూర్ జిల్లాకి ఒక మంచి ఏమంటారు వ్యక్తి అనుకోవచ్చు, ఒక ఎక్విప్మెంట్ కాదు దాదాపు. వేణు వేణు రెస్టారెంట్ బాగుంది. తంగడి కబాబ్ తంగడి కబాబ్ ఇచ్చా రెండు పీసెస్ వచ్చాయి, రెండు లెగ్ పీసెస్. ఇప్పుడు వరకు తంగడి కబాబ్ అయితే బాగా చేశారు. ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు, ధర్మవరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి. ధర్మవరం నుంచి తాడిపత్రి నాయనపల్లి క్రాస్ ఉంది కదా, ఆ వెళ్ళే రూట్లో వస్తుంది ఈ వేణు రెస్టారెంట్. లెఫ్ట్ సైడ్ కూడా బాగుంది. Venu family restaurant. Yeah అన్నా తాడిపత్రి తాడిపత్రి. ఎందుకు బైక్ జర్నీస్ చాలా రిస్క్ అని చాలామంది అంటారు అంటే ఎందుకే అండి. ఇందాక చూస్తే నాకు వర్షం, ఏం వర్షం ఏం వర్షం అది. నా బండి అక్కడ ఆపుకున్నాను, నార్మల్ వర్షం కాదు. ఇక్కడ చూడండి మొత్తం చెట్టు ఎలా పడిపోయింది. ఇందాకనే దాటేసి వచ్చేసాను నేను. ఇది వర్షం పడుతుంది అనేసి ఎక్కువ ఆపుకున్నాను అనమాట. ఒకసారి చూడండి చెట్టు చెట్టు మొత్తం ఆ గాలికి ఆ గాలికి మొత్తం చెట్టు అంతా పడిపోయింది. యా ఫ్రంట్ ఫ్రంట్ గోప్రోలో వాటర్ కేస్లో పెడుతున్నా. ఇది వచ్చేసి మొత్తం ఫాగి ఫాగి అవుతుంది. సో చూడండి మొత్తం అంతా ఎలాగ ఉంది అసలు వెదర్ చూడండి. ఇప్పుడు నయం, ఇప్పుడు చాలా బెటర్ అనమాట. ఇందాక మీరు చూసి ఉండాల్సింది అసలు వెదర్ ఎంత దారుణంగా ఉందంటే నాకు చెట్లు చెట్లు పడిపోయాయండి రోడ్డు మీద, చెట్లు పడిపోయాయి అనమాట, అంత దారుణంగా ఉంది. సరే ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. గోప్రోని వాటర్ కేసులో పెట్టేసేసి బయలుదేరదాం ఇక్కడ నుంచి.
ఇంకా ముందర వర్షం కనిపిస్తూ ఉంది నాకైతే. నాకు ఎనీవే వెళ్ళిపోతా ఉన్నాం. రెయిన్ కోట్ వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. హెవీగా ఉంటే ఇందాక పడినట్టు పడితే ఏం చేయలేము, ఒక చోట ఒక ప్లేస్లో స్టాప్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతకుమించి మనం ఏం చేయలేం. టైం వచ్చేసి త్రీ టెన్ అవుతుంది. ఇంకా నాయనపల్లి క్రాసింగ్ కానీ వెళ్ళలేకపోయాను. అంటే హెవీ రెయిన్ కదా బాగా,
అందువల్ల ఆగిపోయాం అనమాట అక్కడ. సో చలి చలిగా ఉంది అన్న సాంగ్ వస్తుంది. ఒక సైడ్ ఏమో ఎండ పడుతూ ఉంది చూడండి, ఒక సైడ్ ఎండ ఉంది, ఒక సైడ్ ఏమో బాగానే ఉంది. యా ఇప్పుడు కొద్దిగా బెటర్, చాలా బెటర్ ఇప్పుడు ఇందాకతో పోల్చుకుంటే కనుక. చెట్లు పడిపోయాయండి, చెట్లు పడిపోయాయి అసలు దారుణంగా. షెడ్డు షెడ్డు లేచిపోయింది. అలాగైతే నాకు సినిమాలలో చూపిస్తారు చూసారా, తుఫాన్కి ఎలా లేచిపోతాయో అలా లేచిపోయింది అనమాట. మనము ఎక్కడికి వచ్చాం, ఎక్కడికి వచ్చాం రా అశోక్? ఆనపల్లికి రాసా కాదే, ఇది వేరే ఊరు. So we need to ask someone. అన్నా తాడిపత్రి, తాడిపత్రి, తాడిపత్రి స్ట్రైటా? ఓకే. ఇది ఏం విచిత్రమో చూడండి, ఒక సైడ్ పైన సూర్యుడు ఉన్నాడు, ఒక సైడ్ వర్షం పడతా ఉంది. ఏం వర్షమో ఏమో, ఆ పైన ఎండ పెట్టుకొని కింద వర్షం పడతా ఉంది. Welcome to Anantapur, Anantapur district guys. <laughs> Bye man, you need to go slow, <laughs> there is break. <laughs> Yeah, అది శబాష్. హాయ్, ఎలా ఉన్నారు? బాయ్ బాయ్ బాబాయ్, ఉండు బాబాయ్ పోతున్నా. ఐదు వేలు పెట్టిన దానికి హెల్మెట్ చాలా బాగా న్యాయం చేస్తుంది. బయట ఇంత వర్షం పడుతుంది కదా, మామూలు హెల్మెట్ పెట్టుకుంటేనక ఆ ఫాగ్ అంతా లోపలికి వచ్చేసేసి నీకు ముందర ఏం వస్తున్నాయి ఏంటో కానీ కనపరావు అనమాట. అలా ఉంటుంది అంటే కనుక నార్మల్గా ఉంటుంది అనమాట అది గ్లాసు. సో దీనికి fog resist, fog anti fog glass ఇచ్చారు. సో చాలా బాగా వర్క్ అవుతుంది అసలు. ఇందాక నా గోపురాన్ని చూశారు కదా, మొత్తం వాటర్ కేస్ దాంట్లో పెడితే కనుక ఫాగ్ అంతా ఎలా వచ్చిందో, అలా కాకుండా దీనికి మొత్తం అంతా చాలా బాగా నీట్గా ఉందన్నమాట. నిదానంగానే వెళ్దాము, ఎందుకంటే కనుక ఇప్పుడు వర్షం పడింది కదా, వాటర్ అంతా రోడ్ల మీద ఉంటుంది. సో మన టైర్ గ్రిప్ కానీ చాలా తక్కువ ఉంది, గ్రిప్ లేదని చెప్పాలి నేను అయితే కనుక, తక్కువ ఉంది కాదు లేదనే చెప్పాలి. సో ఈ గ్రిప్తో బ్రేక్ కొడితే కనుక చాలా అంటే చాలా లాంగ్కి వెళ్ళాక అవుతుంది అనమాట బ్రేక్ బైక్. సో అందుకనేసేసి కొద్దిగా చూసుకొని నిదానంగా వెళ్ళిపోతూ ఉండాలి, మినిమం స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ. కర్వ్లో మాత్రం చాలా నిదానంగా వెళ్ళాలి, ఇలా మట్టి ఉన్న చోట్ల కానివ్వండి, అలాగా వీలైనంత వరకు స్లోగానే వెళ్దాము. మంచిగా మళ్ళీ వెదర్ అనుకూలిస్తే కనుక మన స్పీడ్ మనం అందుకుందాం. ఓకేనా? యా, వెళ్ళిపోదాం. See you.
యా, నాయనపల్లి క్రాసింగ్కి వచ్చేసాం ఎట్టకేలకు. Okay okay okay, yeah done. Nayanapalli crossing three twenty three three twenty three. ఇక్కడ నుంచి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది తాడిపత్రికి. సో ఒకవేళ వర్షం పడినా కానీ మనం నిదానంగా వెళ్ళిపోయినా కానీ ఫోర్ ఓ క్లాక్ కల్లా రీచ్ అవ్వచ్చు. Okay, nine thirty, ten thirty, eleven thirty, twelve thirty, one thirty, two thirty, three thirty, yeah five and half hours. Five and half అవర్లో ఒక వన్ అవర్ లంచ్ బ్రేక్ ఉంది రాచేది. So four and half hour. Super డా, సూపర్ డా, సూపర్ డా. You are doing it. I know, I know, I know. వెళ్ళిపోదాం, వెళ్ళిపోతూనే ఉన్నాం. అక్కడ ఏదో ఫంక్షన్ ఏదో జరుగుతున్నట్టుంది. స్వామి శరణ అక్కడ కింద. సో ఫంక్షన్ ఏదో జరుగుతూ ఉన్నట్టుంది. ఆ ఫంక్షన్ కాదు, స్వామిది ఏదో గుడి విగ్రహం ఓపెన్ చేశారు. ఆ గుడి ఓపెన్ చేశారు, అందులో భోజనాలు పెడుతున్నారు అనమాట. సో అందుకు అందరినీ పిలుస్తూ ఉన్నారు డ్రైవ్లో రోడ్ మధ్యలో వెళ్తున్న వాళ్ళని. యా, ఆఫ్టర్ ఇంకా వర్షం పడుతూనే ఉంది, చిన్న చిన్న చినుకులు రాలుతూనే ఉన్నాయి. నేను గ్లాస్ తీసాను కదా, నాకు తెలుస్తూ ఉందన్నమాట. నా కోరిక ఏంటంటే నాకు ఈ ఫారెస్ట్ అంతా ఉంది చూసారా, మనము ఈ నాయనపల్లి క్రాసింగ్ నుంచి అటు సైడ్ మన కొండాపురంకి వెళ్ళే రోడ్ మధ్యలో ఉంటుంది కదా ఇదంతా, ఈ అడవి అంతా ఎప్పుడూ మొత్తం గ్రీన్ కలర్, ఎక్కడ చూసినా గ్రీన్ కలర్, అంటే చెట్లు అవన్నీ కనపరావాలనే చిన్న కోరిక అయితే ఉంది అసలు. మేబీ చూడాలి ఎప్పుడు ఆ విధంగా చూస్తాను అనేది. యా,
గాయస్, ఇప్పుడైతే మనం తాడిపత్రికి రీచ్ అయ్యాము.
మోడల్స్ రెండోదని కాదు, నార్మల్గానే అంతే.
సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక తీసుకోండి.
Thank you guys. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
Three thirty exact four o'clock వచ్చావా ఏంటి?
ఉంటాను. Bye bye, see you again.
Yeah, that's correct.